నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. యెహోవా రోదన ధ్వని వినియున్నాడు. పాపము చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. ఆమేన్.
చదవబడిన కీర్తన ప్రభు మన కొరకు దీవించును గాక. దయచేసి కూర్చోండి. కొంచెం సర్దుకొని ఇబ్బంది లేకుండా కూర్చోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మహాదేవుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో దేవుని సన్నిధికి పునరుత్థానం కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. అందరికీ దేవుడు అందరినీ ఆశీర్వదించిన. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహాకృప. మనమందరం దేవుని సన్నిధిలో ఉన్నాం. స్తోత్రం. 6వ కీర్తన మనం చదువుకుందాం. దావీదు రచించిన కీర్తన ఇది. దావీదు రకరకాలైన శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చింది. ఒక్కొక్కసారి నేను ఆలోచించినప్పుడు దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడే చాలా ఆనందంగా ఉన్నాడు. దావీదును వెతుక్కుంటూ సమూయేలు వచ్చి అభిషేకించిన తర్వాత అతడు చాలా శ్రమలు ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అంటే అభిషేకం వలన నాపరాయి నుంచి రండి అంకుల్, నాపరాల నుంచి రండి. శ్రమల వలన మనం అభిషేకాన్ని తప్పు పట్టడానికి వీల్లేదు. చాలాసార్లు రాత్రి కూడా మనం నేర్చుకున్న మాట, మనకు కలిగిన శ్రమను బట్టి మనం ఎన్నడూ మనం చేస్తున్న భక్తిని భక్తి కాదని ఇంకోటని ఇంకోటని అనుకోకూడదు. మనం ఆరాధించే దేవుడు సజీవుడైన రక్షకుడు, మంచివాడు, మహోన్నతుడు, మంచి చేసేవాడు. ఇందాక మనం పాడుకున్నట్టుగా ఆయన ఏ బాటలో నడిపిస్తాడో తెలియదు మనకి.
కానీ దావీదు ఎన్నడూ దేవుని విషయంలో అనుమానించలేదు, సందేహించలేదు. దేవుడి వలన నాకు ఈ శ్రమలు వచ్చినాయి అని సణుక్కోలేదు. ఏం అభిషేకం ఏంటో, ఆయన వచ్చి వెళ్ళేటప్పటి నుంచి నాకు ఈ తిప్పలు ఎక్కువైనాయి అనుకోలేదు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, కఠినమైన పరిస్థితులు మానవ జీవితంలో వస్తాయి. మీరు ప్రభువుని నమ్ముకున్నా వస్తాయి, నమ్ముకోకపోయినా లోకంలో ఉన్నా కూడా వస్తాయి. కానీ కృప ఏంటో తెలుసా? ప్రభు నమ్ముకున్నప్పుడు ప్రభు మనతో ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు ప్రతి పరిస్థితిలో నుండి మనల్ని తప్పిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మానవులుగా మనకు ఎన్నో విచారాలు, ఎన్నో ఆలోచనలు, ఎంతో చింత కదా, ఎంతో ఆలోచన. అరే గుంటలు పడిపోతున్నాయి అంట దావీదికి. ఏంటి? కళ్ళు కదా. 7వ వచనమా చూడండి. విచారము చేత నా కన్నులు గుంటలు. విచారం ఉండదా దావీదు గారు? మీకు విచారం ఏంటి అసలు? రాజుగారికి కూడా కష్టాలు ఉంటాయా? అభిషేకించబడిన వాడికి కూడా విచారం ఉంటుందా? విచారం ఉంటుంది. విచారిస్తూనే కూర్చుంటే నువ్వు అక్కడే నలిగిపోతావు, నువ్వు అక్కడే మిగిలిపోతావు. కానీ నీవు దేవుని సన్నిధికి రావాలి, ప్రభు పాదాలు పట్టుకోవాలి, సిలువను ఆశ్రయించాలి. అప్పుడు ప్రభు నీ విచారములన్నీ కొట్టివేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు గొప్ప ప్రార్థనాపరుడు, ప్రభువును ఆరాధించే స్తుతించేటువంటి గొప్ప యోగ్యుడు, స్తుతిస్తూనే ఉండేవాడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, మానవ జీవితంలో పుట్టినది మొదలుకొని రకరకాలైన విచారాలు మన జీవితంలో ఉంటాయి. విచారం లేకుండా ఎందుకు ఉంటుంది? ఇప్పుడు రేపు దీపావళి కొట్టు పెట్టుకుందామని అడగండి, టపాకాయలు అమ్ముకునేవాడిని. ఇక ఆడి విచారం అంతా ఇంత కాదు. యేసు రక్తమే జయం. కొన్ని చేలు ఈయన్ని ఆల్రెడీ ఈ వర్షం వాటికి ఇబ్బంది, మానుగాయ బోనుగాయ పడద్దుగా. పిల్లల్ని అడగండి, విచారం ఏమీ లేదా అంటే, మానవ జీవితంలో రకరకాలైన చింతలు విచారాలు ఉంటాయి.
కానీ మనం ప్రభువును ఆశ్రయించాలి. అక్కడే కూర్చోకూడదు. నీ విచారాల్లో నిన్ను నలిపేయాలని అపవాది కుట్ర. నీ విచారంలోనే నిన్ను నాశనానికి తీసుకెళ్ళిపోవాలని అపవాది నిన్ను ఇంకా అవే గుర్తు చేస్తాడు. అందుకే బైబిల్ చాలాసార్లు మనకు బోధించే సత్యం, మీరు వెనకున్న వాటిని మరవాలి. అప్పుడు ఎలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది, ఆ రోజున అలా అన్నారు, ఈ రోజున ఇలా అన్నారు. కొద్దిమందికి నిద్ర పట్టదు ఎవరన్నా అంటే చాలు. దావీదు అంటున్నాడు, ప్రతి రాత్రి నేను కన్నీరు విడుస్తున్నా. బా, ఆ మాట ఆలోచించండి ఒకసారి. సహజంగా ఎప్పుడో బాధ వచ్చినప్పుడు ఒక రాత్రి కన్నీరు విడుస్తాం మనం. కానీ దావీదు అంటున్నాడు, మగోడు ఏడవడం ఏంటండి అసలు? అది రాజుగారు ఏడవడం ఏంటి? చూడండి ఎలాంటి బాధలు. నీవే రాకపోతే నేనేమైపోదును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే.
బ్రతికించుటకును కోల్పోవాకపోతే నేనేమైపోదును.
బ్రతికించేవాడు ఆయన, విచారములన్నీ కొట్టివేసే దేవుడు ఆయన, నిందకు ప్రతిగా పూదండనిచ్చేవాడు ఆయన, నీలో ఉన్నటువంటి ప్రతి విధమైన చింతను తొలగించేవాడు ఆయన, నీ గురించి చింతించుచున్న దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి రాత్రి కన్నీరు విడుస్తున్నాడంట. ఏదో కవిత్వంతో కవిగా చెప్పడం కాదు. కవిత్వంగా చెప్పాడు అనుకోండి, దాన్ని ప్రభువు పరిశుద్ధాత్ముడు బైబిల్లో పెట్టేవాడు కాదు. It's true, అది నిజం. ఏమిటి నిజం అంటే, దావీదు ప్రతి రాత్రి కన్నీరు విడుస్తున్నాడు, మూలుగుతున్నాడు, కన్నీళ్లు విడుస్తున్నాడు. పడక కొట్టుకెళ్ళిపోతుందంట. ఎన్ని నీళ్ళు అయితే కొట్టుకెళ్ళిపోతుంది చెప్పండి. ప్రియమైన వార్లారా, ఈ సందర్భంగా నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీ కన్నీళ్ళన్నీ దేవుని దగ్గరే వాడండి. కన్నీళ్లు చాలా విలువైనవి. వింటున్నారా? కన్నీళ్లు చాలా చాలా విలువైనవి. దేవుని దగ్గరే వాడండి మీ కన్నీళ్లు.
కొద్దిమంది ఊరకే మనుషుల దగ్గర కన్నీరు గారుస్తారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనుషుల దగ్గర కార్చే కన్నీరు మీ విలువను తగ్గిస్తుంది. మనుషుల దగ్గర కార్చే కన్నీరు మీ విలువను తగ్గిస్తుంది. దేవుని దగ్గర కార్చే కన్నీరు మీకు విలువిస్తుంది. దేవుని స్తోత్రం. దేవుని దగ్గర మీరు కన్నీరు గారిస్తే దేవుడేమి మిమ్మల్ని హేళన చేయడు. పక్కకెళ్ళి ఇదిగో ఆ అమ్మాయి చూసి అట్ట ఏడుస్తుంది నా దగ్గర వచ్చి ఆయన ఇంకొకరికి చెప్పడం. దేవుని స్తోత్రం. మనలను అర్థం చేసుకునే దేవుడు ఆయన. Praise the Lord. Hallelujah, hallelujah. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించు. యెహోవా, బా యెహోవా ఎన్నిసార్లు అన్నాడు చూడండి. యెహోవా. మీరు దేవునితో మాట్లాడడం నేర్చుకోవాలి. చాలా విచారం నాకు, చాలాసార్లు రాత్రి కూడా అన్నా నేను జెన్నీతో, మనం ఎలాంటి వారిని తయారు చేస్తున్నాం, ఈ పరిచర్య ఎలా వెళ్తుంది, దేవుని దగ్గర మనం ఏదన్నా నిలబడి ధైర్యంగా ఆనందంగా చెప్పగలిగే విశ్వాసాల గురించి పరిస్థితి ఉంటుందా? దేవుని గురించి మాట్లాడే అనుభవాలు ఉన్నాయా? దేవునితో మాట్లాడే అనుభవాలు ఉన్నాయా? ఆయన సన్నిధిలో కూర్చుని గడిపే అనుభవాలు ఉన్నాయా? ఉన్నాయా? ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, దావీదు రాజే గాని రాజునని డంబాలు పలుక్కుంటూ కూర్చోలేదు. దేవుని దగ్గరకు వచ్చాడు. తన విచారమంతా దేవునితో చెప్పుకున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు ఎంత మంచివాడో. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చాలా శ్రేష్టమైన రీతిలో దావీదు దేవుని విధానంలో పరిపాలించగలిగాడు ఇశ్రాయేలు దేశాన్ని. దేవుడు ఆ కృపను దావీదుకు ఇచ్చాడు. కాబట్టి ప్రియులారా, మీలో మీరే బాధపడుతూ కూర్చోకండి. మీ గురించి మీరే ఏదో ఏదో ఆలోచనలు ఆలోచిస్తూ కూర్చోకండి. ప్రభు దగ్గరికి రండి. మీ ఆలోచనలన్నీ ప్రభుతో చెప్పండి. ఏంటి ప్రభు ఇలా అనుకున్నాను, నాకేం అర్థం కావట్లేదు, ముందేమి కనబట్టలేదు నాకు అసలు. ప్రభుని చెప్పండి. ప్రభువా నన్ను కరుణించమని అడగండి. ప్రభువా నాకు కృప చూపయ్యా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతు వాడా నన్ను, నీవు తప్ప నాకు లోకంలో ఎవరు నారయ్యా, చోటే లేదయా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు నారయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతు వాడా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనము దేవునిని విడిచిపెట్టకూడదు, ప్రభువుని ఆశ్రయించాలి. ఆయనకు మించిన దుర్గం మనకు లేదు. విచారంలో ఉన్నావా, కన్నీళ్ళలో ఉన్నావా, చింతలో ఉన్నావా, బాధలో ఉన్నావా, అనారోగ్యంతో ఉన్నావా, కృషించిపోయి ఉన్నావా, దేవుని కోపాన్ని అనుభవిస్తున్నావా? నువ్వు మరలా ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? చెప్పండి. కోపించింది ఆయనే కదా, మరి ఎక్కడికి వెళ్ళాలి? కోపించినా వాత్సల్యం చూపేది ఆయనే. మరలా ఆయన దగ్గరికే మనం పోవాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కొన్నిసార్లు మీకు బాగా క్లోజ్ అనుకున్న వాళ్ళు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవచ్చు కదా. భర్త నిన్ను సరిగ్గా అర్థం చేసుకోకపోవచ్చు, నీ భార్య నిన్ను సరిగ్గా అర్థం చేసుకోకపోవచ్చు, నీ తల్లిదండ్రులు సరిగ్గా అర్థం చేసుకోకపోవచ్చు, ప్రాణ స్నేహితులు నిన్ను సరిగ్గా అర్థం చేసుకోకపోవచ్చు. ప్రియులారా, మనం దేవుని సన్నిధి కొన్నిసార్లు మన దుఃఖం ఇంకా పెరిగిపోద్ది, పెరిగిపోద్ది. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు చెప్పండి, మన కన్నుల ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విచారములు కొట్టివేసి అని రాశాడు భక్తుడు. ప్రభు కొట్టేస్తాడండి. ప్రభు నమ్మట్ల మనం మనంతట మనమే ఏదో జయం పొందాలని ఆరాటపడుతున్నాం. మీ విచారాలన్నీ ప్రభుతో చెప్పండి. ప్రభు ఆయన ఎంతైనా నమ్మదగిన వాడే. ఆయన ప్రతి విచారాన్ని కొట్టివేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. బాధలన్నిటిలో నిన్ను బ్రతికిస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మనకు వచ్చిన బాధలకి కొద్దిమంది అనుకుంటారు వీడి పని అయిపోయింది అనుకుంటారు, ఇక వీడు లేవలేడు అనుకుంటారు, వీడు నిలబడలేడు అనుకుంటారు, వీడి పని అయిపోయింది అనుకుంటారు. కానీ ప్రభు మనతో ఉన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అరే ఒత్తి పుణ్యానికి సౌలు వెనకాల పడ్డాడు, అయిపోయిందా? మళ్ళా అబ్షాలోము సొంత కొడుకే వెనకాల పడ్డాడు, మళ్ళా తరుగుతున్నాడు. మామగారు తరిమే, కొడుకు తరిమే. నాకు తెలిసి ప్రపంచంలో అన్ని కష్టాలు ఎవరికి వచ్చి ఉండవు. కానీ వాటన్నిటినీ దేవుని దగ్గర చెప్పుకున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఆడపిల్లలు అమ్మకి చెప్పుకోండి, తప్పులేదు, కానీ ప్రభువుకు చెప్పుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మలు కూడా చెప్పాలి మీరు, ఏంటో తెలుసా? ఒరే నానా, నాకు చెప్పడం మంచిదే కానీ నేను కూడా మనిషినేగా బంగారం, నేను కూడా ఏం చేయగలను? నువ్వు నేను కలిసి ఇద్దరం ప్రభు పాదాలు పట్టుకుందాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పోలీసులు నీ విచారాన్ని కొట్టివేయలేరు, కోర్టులు నీ విచారాన్ని కొట్టివేయలేవు, చట్టాలు నీ విచారాన్ని కొట్టివేయలేవు, ప్రభువే నీ విచారాన్ని కొట్టివేసేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. విచారమును దేవుని దగ్గర విన్నవించుకున్నాడు, దేవుడు ప్రార్థన అంగీకరించాడు. ఎవరైతే దావీదు విషయంలో ఇబ్బంది పెడుతున్నారో వారు సిగ్గుపడేటట్లుగా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఎవరైతే దావీదుకు శత్రువులుగా ఉన్నారో వారందరూ సిగ్గుపడేటట్లుగా ప్రభు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు దేవుడే, మనం ఆరాధిస్తున్న దేవుడు. మనం కూడా మన విచారాలు, మన పరిస్థితులన్నీ ప్రభుతో చెప్పుకుందాం. Praise the Lord, hallelujah, hallelujah. అర్థమవుతుంది మీకు? ప్రభుతో చెప్పుకోండి, ప్రభుతో చెప్పుకోండి. వ్యక్తిగతంగా ప్రభుతో మాట్లాడడం నేర్చుకోండి. ఓ మనుషులతో మాట్లాడడం కాదు, ప్రభుతో మాట్లాడండి. ప్రభువా, మీరు మౌనంగానే ఉండొచ్చు, కానీ మీ లోపల ఆ మూలుగంటారు చూసారా అన్నాడుగా భక్తుడు. మూలుగుతున్నాడంటే అర్థం ఏంటి? మూలుగుతున్నాడంటే అర్థం ఏంటి? He cannot express through his words. మాటలతో కూడా చెప్పుకోలేకపోతున్నాడు, మాటలు కూడా రావట్లా. కృప ఏంటో తెలుసా? మూలుగులు అర్థం చేసుకుంటాడు ప్రభు. దేవుని స్తోత్రం. ఏంటమ్మా మూలుగుతున్నా అంటాడు ఆయన. ఏమి లేదులేండి, సర్లే అయితే పడుకో అని ఇటు తిరిగి పడుకుంటాడు, అయిపోయింది. మూలుగు అర్థం చేసుకునేవాడు ప్రభు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఏలీ ఉన్నాడు కదా దైవజనుడు, హన్నా కన్నీళ్లను అర్థం చేసుకోలేకపోయాడు. పాస్టర్ గారు కూడా దేవుడేం అవడు, పాస్టర్ గారు ఆయన కూడా ఒక మనిషి అంతే. అరే నీళ్లు కుమ్మరించినట్టుగా కుమ్మరిస్తుందంట హృదయాన్ని, ఏడుస్తుంది, దుఃఖాక్రాంతురాలై అంటాడు హన్నా. కానీ అద్భుతం ఏంటో తెలుసా? ప్రభు అర్థం చేసుకున్నాడు. ఏ విషయం అయితే ఏడుస్తుందో ఆ విషయంలో చెప్పండి దేవుడు ఆమె దుఃఖాన్ని తొలగించి, చెప్పండి గుడ్రాలనే నిందను తొలగించి సంతానాన్ని ఇచ్చి దీవించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధి ఉందే మందిరం, మీరు ఎప్పుడైనా వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకోవచ్చు. మీ బాధలన్నీ ప్రభుతో చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు మనుషులకి చెప్పుకుంటే ఇష్టం కొద్దిమందికి కదా, మనుషులకి చెప్పుకోవడం అంటే ఎంత ఇష్టమో, ఉన్నాయి లేని కూడా చెప్పుకుంటారు కొద్దిమంది. యేసు రక్తమే జయం. ఏవేవో చెప్పుకుంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే కొద్దిమందికి ఎక్కలేని రోగాలు గుర్తొస్తాయి. మీరు మనుషులతో చెప్పుకోవడానికి అలవాటు పడితే దేవునితో చెప్పుకోలేరు. అసలు దేవుడు గుర్తుకురాడు కూడా. దావీదు ఎవరితో చెప్పుకోవాలి? ఎవరున్నారు అసలు చెప్పుకోవడానికి? ఎవరున్నారు? ఎవరు లేరు. కానీ ప్రభువును చూసి, ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకుని, ప్రభువు మీద ఆనుకుని ముందు కొనసాగాడు. అద్భుత రీతిగా 40 సంవత్సరాలు ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. యేసు ప్రభు పేరు తర్వాత ఎక్కువ వినబడే పేర్లు దావీదు పేరు ఒకటి. కాబట్టి ప్రియులారా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలియదు, ఏ విచారంతో ఉన్నారో నాకు తెలియదు, ఏ బాధలో మూలుగుతూ ఉన్నారో నాకు తెలియదు. కానీ ప్రభుతో చెప్పుకోవడం ప్రారంభించండి. మీ మూలుగులు అర్థం చేసుకునే ప్రభు. కొన్నిసార్లు పిల్లలు విపరీతంగా ఏడుస్తారు, ఎక్కెక్కి ఏడ్చి ఏం చెప్పలేరు. ఒరే చెప్పరా, ఏడు బాబు చెప్పరా. ఎందుకని? ఆడు ఏడ్చేది ఏంటో మనకు అర్థం కాదు, ఆడు చెప్తే కానీ తెలియదు మనకి. కానీ ప్రభు ఏంటో తెలుసా? చెప్పండి, మన ఏడ్పును అర్థం చేసుకునే ప్రభు ఆయన, మన కన్నీళ్ళు అర్థం చేసుకునే దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత మంచి రక్షకుణ్ణి ప్రభువుని విడిచిపెట్టి ఎక్కడెక్కడో మాట్లాడతాం మనం, ఏదేదో చెప్పుకుంటాం.
మీ బాధలన్నీ ప్రభుతో చెప్పుకోండి. స్తోత్రం, హల్లెలూయా. ప్రతి రాత్రి మూలుగుతున్నాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రతి రాత్రి ప్రార్థన చేసే అనుభవాలు ఉన్నాయా? దేవుని దగ్గర మూలుగుతున్నారా? దేవుని దగ్గర కన్నీరు కారుస్తున్నారా? మరలా చెప్తున్నా, మీరు ఏ మనిషి దగ్గర కన్నీరు కార్చినా మీరు లోకువైపోతారు మనుషులకి. మిమ్మల్ని సమాజం చులకనగా చూస్తుంది కదా. మగవాళ్ళు ఏడుతున్నారు, ఏమంటారు? మగవాడు వినారు అసలు, మరి ఏడవచ్చారు నువ్వు అసలు అంటారు. ఎన్నెన్నో. కానీ మన విలువ పెరిగేది ఎక్కడంటే, మనల్ని అర్థం చేసుకునేది ఎక్కడంటే దేవుని సన్నిధిలోనే, ప్రభు పాద సన్నిధి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ప్రార్థన అంటే దేవుడు మనకిచ్చిన గొప్ప కృపది. ప్రార్థన అంటే ఏంటో కొద్దిమందికి ఊరికే మొక్కుబడికి, ప్రభువా ఇడ్లీలయ్యా, ఆకలేస్తుందయ్యా, ఆమెనయ్యా, అయిపోయిందయ్యా, ఇదే కొద్దిమందికి ప్రార్థనకి అంతే. దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం. దేవుని స్తోత్రం. చిన్న సమస్య, పెద్ద సమస్య, పెద్ద బాధల, చిన్న బాధల, ఏదో నాకు తెలియదు, ప్రతి చిన్న విషయం ప్రభుతో చెప్పుకోండి. దేవా నన్ను కరుణించయ్యా, దేవా నన్ను బాగు చేయి నాయన. స్తోత్రం. ప్రార్థనా పరులుగా మీరు అయిపోవాలి. ప్రభు మీద ఆధారపడటం నేర్చుకోవాలి. ప్రతి దానికి, అయిన దానికి, కాని దానికి, చిన్నదానికి, పెద్దదానికి దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి మీరు. అలా మనం ఉండాలి. ప్రభు అట్టి కృప మనకు దయచేయను గాక. దావీదు ప్రార్థన విని దావీదు విచారములన్నీ కొట్టివేసిన ప్రభు మన జీవితంలో కూడా అట్టి కృపాకార్యాలు జరిగించును గాక. దావీదు వలె దేవుని మీద ఆనుకొందుము గాక, దేవుని వైపు చూచుదుము గాక, దేవుని యొద్దకు పరుగెత్తుకు వెళ్ళుదుము గాక. ఆమేన్. దేవుడి కీర్తన మన కొరకు ఆశీర్వదించును గాక. Praise the Lord.